గురువుగారు, మనిషి బ్రతికుండగా చేసే పనులు, సత్కార్యాలు, దుష్కార్యాలు, ఏది పడితే అది అనాలోచితంగా అహంకార గర్వాలతో చేసే పనులు అన్నీ ఉంటాయి. ఇవంతా సక్రమంగా నిర్వర్తించి ఉంటే మనిషి చనిపోయేటప్పుడు, చనిపోయిన తర్వాత తన వాళ్ళు ఆ చనిపోయే వ్యక్తి యొక్క ఫీలింగ్ చనిపోయే ముందు వరకు ఎలా ఉంటుందంటే ఆత్మాభిమానం ఉంది వాళ్ళకి. ఏంటంటే ఆహా ఇలా చచ్చిపోతే ఇలా అంటారు, అలా చచ్చిపోతే అలా అంటారు, ఎవరేమనుకుంటారు. పుట్టిన దగ్గర నుంచి ఊహ తెలిసిన దగ్గర నుంచి ఎప్పుడు ఎవరేమనుకుంటారా అని బతకడమే సరిపోతుంది. కనీసం దేవుడు ఏమనుకుంటాడు అని ఒక్కటి వస్తే ఇంత ఆలోచించాల్సిన పని లేదు. మనిషి ఎప్పుడు దేవుడు ఏమనుకుంటాడో, నేను ఇలాంటి పనులు చేస్తే నాకు ఇలాంటి చావు రాకుండా, ఇలాంటి బ్రతుకు బ్రతకకుండా చెయ్యాలంటే నేను నా ప్రవర్తన సరిగా ఉండాలి, అప్పుడు కదా నన్ను దేవుడు చూస్తాడు అనుకోరు. చాలా దురదృష్టకరం. పెరిగిన వాతావరణం, పెంచే మనుషులు, చుట్టూ మొత్తం వాతావరణం అంతా ఇరుగు పొరుగు వారి గురించి, చుట్టూ ఉన్న వాళ్ళ గురించి ఏమనుకుంటారో అని అనుకోవడమే సరిపోతుందే తప్ప, నువ్వు ఎంతవరకు దేవుడు ఏమనుకుంటాడో ఇలా చేస్తే అని అనుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అలా ఉండేవాళ్ళైతే తొందరపడి ఒకళ్ళు ఒక మాట అన్నా సరే వీళ్ళు నోరు జారరు, అనుకుని ఆలోచించి మాట్లాడతారు. ఏమో ఎందుకు ఏమైతే భగవంతుడు ఏం చేస్తాడో, మనకి పిల్లలు ఉన్నారు, మనకి జీవితం ఉంది, ఏమో రేపొద్దున నా బ్రతుకు ఏమవుతుందో, తొందరపడి ఏం పడితే అది మాట్లాడకూడదు తెలిసి తెలియక. అసలు దేవుడికి దండం పెట్టి పూజలు చేయాల్సిన పని కన్నా నీ అంతరంలో ఉన్న భగవంతుణ్ణి నువ్వు చేసేది తప్పు తప్పు అని ఆత్మ విమర్శన అనే దాన్ని ఒకసారి చదువుకుంటే అక్కడే సగం పూజ జరిగిపోతుంది. మనిషి బాహ్యంగా పూజ చేయడం, అంతరంలో ఏది పడితే అది మాట్లాడుకోవడం, ఆలోచించడం, ఉచ్చం నీచం లేకుండా ఏది పడితే అది చేస్తుంటారు. నాకు ఇంకా పదాలు ఏమీ దొరకట్లేదు, వేరే పదాలు వాడటం అనేది ఏమో నాకు రావట్లేదు, తెలియట్లేదు కూడా. కళ్ళు మూసుకుపోయి అహంకారం, పొగరు, కాళ్ళు చేతులు ఆడుతూ ఉంటాయి, మంచిగా పనిచేస్తుంటుంది, డబ్బు ఉంటుంది, వాళ్ళు ఏం చెప్తే ఊకట్టే వాళ్ళు ఉంటారు. ముందు ఒకలాగా వెనకాల ఒకలాగా ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గర తల ఎగరేసుకుని మాట్లాడుతుంటారు. కానీ వీళ్ళకి ఒకరోజు మోషన్స్ అయితే టాబ్లెట్ వేసుకోకుండా అవ్వదు. ఆడ దిష్టి తగిలింది, ఈళ్ళ దిష్టి తగిలింది అంటారు, అరగలేదంటారు, వాళ్ళు చూసారంటారు, ఏది పడితే అది మాట్లాడతారు. మనుషులు నోటికి అద్దుండరు. ఓం శ్రీ గురు రమణ.